Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది అన్న వార్త వైరల్ అవ్వడం, హాట్ టాపిక్ గా మారిపోవడం చూస్తున్నాం. అంటే కొత్త పార్టీ పెట్టి అటు కాంగ్రెస్ తో చేతులు కలపబోతుందన్న వర్షన్ కూడా బయటకు వచ్చేసింది. ఇదంతా కూడా లేఖ రిలీజ్ అవ్వడం వల్లే జరిగింది. మరి లేఖ కూడా కాంగ్రెస్ వాళ్ళతో కావాలని కవిత గారే రిలీజ్ చేయించారని కూడా చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది మరి తెలంగాణ రాజకీయాల్లో? కొత్త పార్టీ పెట్టబోతున్నారా సార్?
యా, కవిత ఒక లెటర్ లీక్ అవడంతో తెలంగాణ రాజకీయాల్లో స్తబ్దుగా ఉన్న రాజకీయాల్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది. సో ఇది ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే కవిత అరెస్టు తర్వాత ఆమె కొంతకాలం సైలెంట్గా ఉండిపోయింది. ఆ తర్వాత మెల్లమెల్లగా కొన్ని కొన్ని ఇష్యూలో రావడం మొదలైంది. ఆమె ఎక్కడా కూడా బహిరంగంగా ఏ రకమైన అసంతృప్తి ఇప్పటివరకు ఉన్నట్టుగా ఎక్కడా వార్త కూడా రాలేదు. కానీ ఒక్కసారిగా ఆమె ఇలా వచ్చినప్పుడు ఏమనుకున్నారు, ఏదన్నా జరిగిందా కవితకి అన్న ఆ కోణంలో చర్చ మొదలైంది. సో ఆమె గత కొంతకాలంగా అంటే తను అరెస్టు అయినాక కేసీఆర్ రాలేదు, చూడలేదన్న అసంతృప్తి ఉంది. ఆమెకు తల్లిదండ్రులు వచ్చి తనని జైలుకి వచ్చి పరామర్శించలేదు. ఇదే కేటీఆర్ జైల్లో ఉంటే ఇలాగే ఉండేవాళ్ళ, కూతురు కాబట్టి నన్ను ఇది చూస్తున్నారు, నేను ఎంతో చేశాను, ముఖ్యంగా తెలంగాణ జాగృతితో నేను బతుకమ్మ ఫెస్టివల్ ఇలాంటివి చేసి ఊరూరా తిరిగి స్త్రీలందరినీ ఆర్గనైజ్ చేశాను, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలంగాణ ప్రజల్ని ఆర్గనైజ్ చేయడంలో నా పాత్ర ఉంది, అయినా కూడా నన్ను మా నాన్న ఇలా చేస్తున్నాడు అనేది ఆమెకు ఒక సీరియస్ అసంతృప్తిగా ఉంది. ఎంతసేపటికి కూడా వారసులు ఎవరు అనుకున్నప్పుడు కేటీఆర్, హరీష్ రావు గురించే చర్చకు వస్తుంది తప్ప కవిత చర్చ అనేది లేదు. సో ఈ నేపథ్యంలో ఆమె బాగా అసంతృప్తికి గురైనట్టుగా తెలుస్తుంది. పైగా కేసీఆర్ అసలు రాజకీయాల్లో స్తబ్దంగా మారిపోయి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి పరిమితం అయిపోవడం, కేటీఆర్ హరీష్ రావులే ఉండడం, తనని పక్కన పెట్టేయడం, తనని సైలెంట్గా ఉండమని కూడా కేసీఆర్ చెప్పాడని కూడా బయటకు వార్తలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో నేనెందుకు సైలెంట్గా ఉండాలా, నాకు రాజకీయ ఆకాంక్షలు ఉండవా, నేను తెలంగాణ ప్రజల కోసం పనిచేయకూడదా అన్న దీంతో ఆమె రగిలిపోయినట్టుగా చెప్తున్నారు. అందుకనే ఒక ప్లాన్డ్గా ఆమె ఈ అకేషన్ ఉపయోగించుకొని తను అమెరికాలో ఉన్నప్పుడు ఈ లెటర్ లీక్ చేయడం, అది కూడా కాంగ్రెస్ వాళ్ళతో లీక్ చేయడం, ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ వేసుకున్నట్టుగా చెప్తున్నారు. అంటే షర్మిల ఎగ్జాంపుల్ నుంచి ఆమె గుణపాఠం తీసుకొని మనం షర్మిల లాగా ఇదైపోకూడదు, ఏది చేసినా సక్సెస్ఫుల్గా చేయాలంటే మనం స్ట్రాటజీస్ ఇంపార్టెంట్ అని. ఎందుకంటే ఆమె కేసీఆర్ని దగ్గరగా చూసింది. షర్మిల కంటే వాళ్ళ నాన్న వారసత్వాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది షర్మిల. కానీ ఈమె క్లెయిమ్ చేసుకుంటూనే నాన్నని కూడా ధిక్కరించే పరిస్థితులకి వచ్చింది. దానికి కారణం ఏంటంటే తనకు జరుగుతున్న అనాదరణ అనేది. దీనికి కాంగ్రెస్ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఆమె లీక్ కూడా కాంగ్రెస్ వాళ్ళే చేశారని కొంతమంది దగ్గరగా చూసిన సీనియర్ జర్నలిస్టులు చెప్తున్నారు. సో ప్లాన్డ్గా కాంగ్రెస్ వాళ్ళతో కుమ్మక్కై చేస్తుందని. సో ఇప్పుడు ఆమె స్టెప్ ఏంటంటే ఫస్ట్ ఒక కొత్త పార్టీ పెట్టాలనేది. నిన్న బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కూడా ఈమె పార్టీ పెట్టడం ఖాయమే, జూన్ 2వ తేదీ అనౌన్స్ చేయబోతుంది అని ఆయన అన్నాడు. అట్లాగే ఈరోజు బంజారా హిల్స్ తన నివాసంలో మన సింగరేణి దగ్గర నుంచి వచ్చిన తెలంగాణ జాగృతి నాయకుల్ని ఆమె కలిసింది, సమావేశమైంది. సో ఆమె వరుసగా సమావేశాలు నిర్వహిస్తుంది. దీన్ని బట్టి ఆమె కాంగ్రెస్తో ఆల్రెడీ ఒక ఒప్పందం కుదుర్చుకొని డైరెక్ట్గా కాంగ్రెస్లో చేరితే ఇప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, బీఆర్ఎస్ని చీల్చిన అపఖ్యాతి కాంగ్రెస్కి వస్తుంది. కాబట్టి ఆమె ముందుగా సొంత పార్టీ అనౌన్స్ చేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని చీల్చాలి. ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డికి తలనొప్పిగా ఉండేది సిటీ చుట్టుపక్కల, సిటీ అండ్ గ్రేటర్ హైదరాబాద్. గ్రేటర్ హైదరాబాద్లోనే బీఆర్ఎస్కి బలం ఉంది. దాదాపు 39 సీట్లలో 18 పైన ఇక్కడే వచ్చాయి. అందుకని దీన్ని టార్గెట్ చేస్తూ కవిత గ్రేటర్ హైదరాబాద్ ఉండే బీఆర్ఎస్ నాయకుల్ని ఎక్కువ మందిని చీల్చుకొని తను పార్టీ పెడితే రేపొద్దున ఆ పార్టీని కాంగ్రెస్లోకి కలిపేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆమె కాంగ్రెస్లో ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది ఆమె ఆలోచిస్తున్నట్టుగా చెబుతున్నారు. ఇదంతా వైల్డ్ గస్సా పాజిబుల్లా కాదని చెప్పలేము. కానీ జరిగే అవకాశాలు, ఆమెని పరిస్థితి చూస్తే మాత్రం ఆమె సీరియస్గానే ఉంది. ఎందుకంటే కేసీఆర్ ఇప్పటివరకు మళ్ళీ కూడా ఆమెకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇంత జరిగినా కూడా కేసీఆర్ పిలిచి మాట్లాడాల్సి ఉంది. కేసీఆర్ మాట్లాడలేదు. కేటీఆర్, హరీష్ రావు ఆమెని కలిసి డిస్కస్ చేసినట్టుగా కూడా మనకి సమాచారం లేదు. సో నిన్నేమో కేటీఆర్, కేసీఆర్ కూడా నిన్న ఎర్రవల్లి ఫామ్ హౌస్లో సమావేశం అయ్యారు. అంటే ఇదంతా చూస్తుంటే మరొక షర్మిల ఇక్కడ తయారవుతున్నట్టుగానే అర్థమవుతుంది. ఈవెన్ ఆంధ్రజ్యోతి ఏటోరియల్లో కూడా కొత్త పలుకులో కూడా రాధాకృష్ణ రాశాడు. ఓవరాల్ సిచ్యువేషన్ చూస్తే బీఆర్ఎస్లో ముసలం అనేది స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నెట్ట నిలువుగా చీలిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే కవిత వెంట ఎంతమంది వెళ్తారు, ఈ స్కీమ్ అంతా కవిత ఎట్లా డీల్ చేయబోతుంది? ఎందుకంటే ఇది కవిత ఒకటే లేదు, దీని వెనక కాంగ్రెస్ ఉందని చెప్తున్నారు. ఎందుకంటే కవితను బీజేపీ ఇబ్బంది పెట్టింది, 5 నెలలు జైల్లో పెట్టింది. కాబట్టి కవిత రోజు రోజు అక్కడ రగిలిపోయి ఉండే అవకాశాలు ఉన్నాయి జైల్లో. సో తను అక్కడి నుంచే ఒక ప్లాన్ వేసుకొని బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో బీజేపీని ఏకకాలంలో బీజేపీని తనను పట్టించుకోలేని కేసీఆర్కి గుణపాఠం చెప్పాలంటే కాంగ్రెస్తో మనం కలవాలి అన్న ఒక ప్లాన్ ఆమె వేసుకున్నట్టు కనపడుతుంది. దానికి రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్. రేవంత్ రెడ్డికి కూడా బీఆర్ఎస్ అనేది నేలమట్టం కావాలనేది రేవంత్ రెడ్డికి కూడా ఉన్నది. ఎందుకంటే ఆయన 10 years minimum సీఎంగా ఉండాలనేది ఆయన గోలు. అలా ఉండాలంటే ఇక్కడ బీఆర్ఎస్ తనకి ప్రధానమైన ప్రతిపక్షం. ఎందుకంటే బీజేపీ ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, బీజేపీలో ఆ స్థాయి నాయకులు లేదు. కానీ బీఆర్ఎస్లో ఉన్నారు, కేసీఆర్ ఇంకా ఉన్నాడు, కేసీఆర్ని తక్కువ అంచనా వేయలేము. కాబట్టి కేసీఆర్ని దెబ్బ కొట్టాలంటే ఇంట్లో నుంచే నరుకు రావాలని రేవంత్ రెడ్డి ప్లాన్ వేశాడు. ఆల్రెడీ ఈమెకు కూడా అసంతృప్తి తీవ్ర స్థాయిలో ఉంది కాబట్టి కవిత రేవంత్ రెడ్డి ఒకటయ్యి ఈ ప్లాన్లకి వచ్చారు. అందుకని ఈ లెటర్ లీక్ వెనక కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారనేది కొన్ని ఛానళ్ళకి కాంగ్రెస్ వాళ్ళే కాంటాక్ట్ చేసి ఇలా ఒక లెటర్ రాబోతుంది మీరు లీక్ చేయాలని చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి.
ఓకే.
సో దీన్ని బట్టి ఇప్పుడు ఇది ఒక పెద్ద ఛాలెంజ్. ఎప్పుడైనా కూడా ఎక్స్టర్నల్ ఛాలెంజ్ కంటే ఇంటర్నల్ ఛాలెంజెస్ ఒక్కొక్కసారి మోర్ డేంజరస్. మనకి అక్కడ కూడా చూస్తున్నాము, జగన్కి షర్మిల ఎంత నష్టం చేసిందో చేస్తూ ఉందో మనకి అక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే సొంత తల్లి చెల్లిని నువ్వు డీల్ చేసుకోలేనోడు పార్టీని ఏం డీల్ చేస్తావు, రాష్ట్రాన్ని ఏం డీల్ చేస్తావు అన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. ఇక్కడ కూడా అదే ప్రశ్న. ఇప్పుడు కేసీఆర్ సొంత బిడ్డని డీల్ చేయలేనోడు పార్టీని ఏం చేస్తాడు, రాష్ట్రాన్ని ఏం చేస్తాడు, అయిపోయింది కేసీఆర్ పని అన్న ఒక నెరేటివ్ బలంగా కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తుంది. ఎందుకంటే 14-15 నెలల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలనొప్పిగానే మారింది. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాన్ని జనంలోకి తీసుకెళ్ళి రేవంత్ రెడ్డికి నెగటివిటీని పెంచడంలో చాలా పెద్ద పాత్ర ఉంది.